Hello all, topic ఏంటంటే how to install Git on Windows అని. విండోస్ ప్లాట్ఫామ్లో గిట్ అనే సాఫ్ట్వేర్ని ఎలా ఇన్స్టాల్ చేయాలనేది. గిట్ అంటే ఒక వర్షన్ కంట్రోల్ సిస్టమ్, ఇది డెవలపర్స్కి యూజ్ అవుతుంది. సో ఇది లోకల్ రెపాజిటరీ మరియు సెంట్రల్ రెపాజిటరీ బేస్ చేసుకుని వర్క్ చేస్తుంది. సో మనం ఇన్ డెప్త్ దీంట్లోకి వెళ్ళట్లేదు. సో ఇన్స్టాలేషన్ మాత్రం చూద్దాం. Will start. మీకు జస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి జస్ట్ టైప్ గిట్ అంతే, మీకు అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. సో ఇది free and open source license, అంటే పెయిడ్ వర్షన్స్ అలాంటివి ఏమి ఉండదు. సో మీరు గిట్ అనే పేజ్కి రాగానే మీకు డౌన్లోడ్స్ అని ఉంటుంది. డౌన్లోడ్స్ క్లిక్ చేయండి. ఇక్కడ విండోస్ యాక్చువల్లీ మీ ఆపరేటింగ్ సిస్టమ్ ఏది ఉంది, ఏ బిట్ ఆపరేటింగ్ సిస్టమ్ ఉందని తెలుసుకోవాలంటే మీరు జస్ట్ ఫైల్ ఎక్స్ప్లోరర్ కానీ this PC అని కానీ, లేకపోతే దాని మీద రైట్ క్లిక్ చేసి ప్రాపర్టీస్ చూడండి. మీకు ఇక్కడ చూడండి 64 bit operating system ఉంది. 64 bit operating system ఇక్కడ క్లిక్ చేయండి. మీకు ఇమీడియట్గా డౌన్లోడ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ ఒక డౌన్లోడ్ చేసి పెట్టింది ఉంది కాబట్టి I'm just closing it. So open చేయండి file location and then run. Directly double click చేయగానే రన్ అనేది ప్రోగ్రామ్ అనేది రన్ అయిపోతుంది. నెక్స్ట్ మీరు ఎక్కడ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నారో అక్కడ పాత్, అదే పాత్ కావాలా వేరే పాత్ మీరు సెలెక్ట్ చేసి నెక్స్ట్ ఇవ్వచ్చు. And see additional icons on desktop కావాలా, అండ్ చెక్ డైలీ అప్డేట్స్, మీకు ఇవి చూస్ చేసుకోవచ్చు, చూసి చూస్ చేసుకోవచ్చు మీరు. అండ్ నెక్స్ట్ లైక్ ఇది వచ్చి స్టార్ట్ మెనూలో ఏమని రావాలని గిట్ అనే రావాలి. Let see use Notepad++ for Git default editor, use Visual Studios. మీకు ఎలాగ ఇది కావాలన్నది చేసుకోవచ్చు. అంటే మీకు డెవలప్మెంట్కి ఇది కావాలని అడుగుతుంది ఎడిటర్. అండ్ నేను డిఫాల్ట్ యూజ్ వదిలేస్తున్నాను, ఎలా ఉన్నది అలాగా.
Let git decode same default వదిలేస్తున్నాను. ఎగ్జాక్ట్లీ సేమ్ డిఫాల్ట్ రికమెండెడ్ వదిలేస్తున్నాను. ఎస్, SSH కూడా open source, yeah. And this is also channel library also default, yeah. Same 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 install. మీరు కావాలితే కొన్ని కొన్ని ఆప్షన్స్ మీరు చేంజ్ కావాలితే చేసుకోవచ్చు అకార్డింగ్ టు you. మీకు ఎలా కావాలంటే అక్కడ మీకు కింద ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చి ఉంటాడు. ఆప్షన్ ప్రతి ఆప్షన్ కింద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఉంటారు. సో దీన్ని బట్టి మీరు ఆప్షన్ చేంజ్ చేసుకోవచ్చు. వీడియో ఎండ్ దాకా చూసి please like, share and subscribe. Yes, view note మీరు రిలీజ్ నోట్ కావాలంటే చూడొచ్చు, లేకపోతే లేదు. లాంచ్ git దీన్ని క్లిక్ చేస్తున్నాను. సో ప్రోగ్రామ్ అనేది రన్ అయిపోతుంది. సో మీకు ఇక్కడ ఓవర్ the commands మీరు వర్క్ చేస్తారు. సో ఇది how to install Git on Windows. So మీకు ఇక్కడ రెడీ అయిపోయి మీకు ప్రోగ్రామ్ అనేది ఓపెన్గా ఉంది. ఇన్స్టాలేషన్ తర్వాత మీరు ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. జస్ట్ విండో ప్రెస్ చేసి CMD అని టైప్ చేయండి. కమాండ్ ప్రాంప్ట్లో మీరు git అని కమాండ్ టైప్ చేసి ఎంటర్ చేయగానే మీకు ఈ టైప్ ఆఫ్ ఇంటర్ఫేస్ అనేది రావాలి. సో మీకు git అనేది రెడీగా ఉంది ఇన్స్టాల్ అయ్యి. ఇన్స్టాలేషన్ ఎలా చేయాలని చూసారు. Thank you so much for watching video. Please like, share and subscribe.